మీకోసం వాక్యంలో చదువుతాను. ఇక్కడ మార్కు శుభవార్త 5వ అధ్యాయము, అక్కడ అంతా చదవకుండా ముఖ్యమైన మాట చదువుతాను. ప్రార్థనా మందిర అధ్యక్షులలో ఒకడగు యాయూరు అనువాడు వచ్చి ప్రభువు పాదములపై పడి, ప్రభు, నా కుమార్తె మరణావస్థలో ఉన్నది, తాము వచ్చి ఆ బాలికపై తమ హస్తములు ఉంచిన ఆమె స్వస్థత పొంది జీవింపగలదు అని మిగుల బ్రతిమాలెను. Praise the lord. ప్రియులారా, ఇక్కడ ఈ వ్యక్తి ఎవరో ఒకసారి మనం చూడాలి. ప్రార్థనా మందిర అధ్యక్షుడు, ఒక అధ్యక్షుడు అంటే ఒక మంచి పేరు ప్రతిష్టలు కలిగినటువంటి వ్యక్తి. అతని పేరు యాయూర్. అంత గొప్ప వ్యక్తి ప్రభు దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నాడు? వచ్చి ప్రభువు పాదములపై పడి, బైబిల్ ఉంటే ఈ మాట అండర్లైన్ చేసుకోండి, ప్రభువు పాదములపై పడి అంటే చూసారా ప్రియులారా, అధ్యక్షుడు ఎంతో గొప్పవాడైనా తనను తాను తగ్గించుకొని ప్రభు దగ్గర ఎంతో వినయ విధేయతలతో దగ్గరికి వచ్చి ప్రభు యొక్క పాదములపై పడి, ఇదిగో ఏమంటున్నాడు, ప్రభు నా కుమార్తె మరణావస్థలో ఉన్నది, తాము వచ్చి ఆ బాలికపై తమ హస్తములు ఉంచిన ఆమె స్వస్థత పొంది జీవింపగలదు. Praise the lord. అంటే ఒకవేళ జరుగుద్దేమో అని అంట్లా, ఒకవేళ జరుగుద్దేమో అని అంట్లా, ఏమంటున్నాడు ఆయన? కంపల్సరీగా చెప్తున్నాడు, ప్రభు మీరు రండి, బాలికపై హస్తములు ఉంచండి, ప్రార్థిస్తే ఆమె స్వస్థత పొందుద్ది, జీవిస్తుంది అని బలంగా నమ్ముతున్నాడు ప్రియులారా. డౌట్ లేదు అక్కడ, అచంచలమైన విశ్వాసం. ప్రభువా నా కుమార్తె బతుకుద్ది, she will live, మీరు రండి, ప్రార్థన చేయండి, మీ హస్తాలను ఉంచండి, ఆ బాలికపై హస్తములు ఉంచి ప్రార్థించినా ఆమె స్వస్థత పొందుద్ది ప్రభువా. ఇక్కడ డౌట్ పడట్లా, వచ్చేసి ప్రభువు కాళ్ళ మీద పడిపోతున్నాడు. ప్రభువా నువ్వే నా శరణం, నువ్వే నా దిక్కు. మేము సెమినార్లో చదువుకున్నప్పుడు ఒక పాట నేర్చుకున్నాం. నాకు పాట అంతా గుర్తులేదు కానీ 2-3 లైన్లు గుర్తున్నాయి. నా శరణము నీవే ప్రభు, నా శరణము నీవే ప్రభు, జగతికి దీపం నీ దివ్యవాక్యం, పలికిన చాలును అది మాకభయం. చూసారా, జగతికి దీపం నీ దివ్యవాక్యం, పలికిన చాలును అది మాకభయం, వెలుగును చూపుమయా, నా శరణము నీవే ప్రభు, నా శరణము నీవే ప్రభు. Praise the Lord. ప్రభు పాదాలపై పడి, అయ్యా నా దిక్కు నువ్వే, నా శరణము నువ్వే, నువ్వు తప్ప నాకు ఇక వేరే మార్గమేమీ లేదు అని ప్రభు పాదాలపై పడ్డాడు. ఎంతమంది ఈ రోజుల్లో ప్రభు పాదాలపై పడుతున్నారు? మనకు కొన్ని అడ్డు వస్తాయి, అహంకారం, డబ్బు, ఉద్యోగం, పేరు ప్రతిష్టలు, నాకేంటి, I'm the great, నాకు అసలు దేవుడే అవసరం లేదుగా, దేవుడు అవసరం లేదుగా, మనకెందుకు దేవుడు, డబ్బు ఉంది, జబ్బు చేస్తే ఇన్సూరెన్స్ ఉంది, ఇంకేంటి, అంతా డబ్బులు కట్టేస్తారు గవర్నమెంట్ వాళ్ళు, ఇంకేంటి, నాకు దేవుడితో పని లేదు అనేళ్ళు కొంతమంది ఉన్నారు. ఇక్కడ ఎంత గొప్పవాడైనా ప్రార్థనా మందిర అధ్యక్షులలో ఒకడొక యాయూరు వచ్చి ప్రభువు పాదములపై పడి ప్రభూ అని తన యొక్క రిక్వెస్ట్ చెబుతున్నాడు. ప్రియులారా, ప్రభు పాదాల మీద పడటం అలవాటు చేసుకోవాలి. ఈనాటి సువిశేషం 2 సార్లు పాదములపై పడి అని వస్తుంది. ఈ రెండో అద్భుతంలో కూడా ప్రభు 12 సంవత్సరాలు రక్తస్రావంతో బాధపడిన స్త్రీని స్వస్థపరిచారు కదా. ఆమెను కూడా స్వస్థపరిచినప్పుడు తర్వాత ప్రభువులో ఒక శక్తి బయటికి వెళ్ళింది. ప్రభు అడుగుతున్నారు, నన్ను ఎవరు తాకారు అని అడుగుతుంటే అప్పుడు శిష్యులు అన్నారు, ప్రభు మీరు ఏం మాట్లాడుతున్నారండి, ఇంతమంది జనాభా మీ మీద తండోపతండాలుగా వచ్చి మీ మీద పడుతుంటే ఎవరు నన్ను తాకారంటే మేమేం చెప్పమంటే, కానీ ప్రభువుకు తెలుసు తనలో నుండి ఒక శక్తి బయటికి వెళ్ళింది. ఆ స్త్రీ, రక్తస్రావంతో బాధపడిన స్త్రీ ప్రభువును తాకినప్పుడు ఆయన అడిగారు కదా, ఆయన అడిగినప్పుడు ఆమె ఏం చేసిందంటే, మార్కు శుభవార్త 5వ అధ్యాయం 33వ వచనం, తన స్వస్థతను గుర్తించిన ఆమె భయముతో గడగడ వణుకుచు ఆయన పాదములపై పడి జరిగినదంతయు విన్నవించెను. Praise the Lord. పాదములపై పడటం, దేవుని మీద ఆధారపడటం అలవాటు చేసుకోవాలి ప్రియులారా. చాలామందికి ఈ రోజుల్లో ఈ యొక్క డబ్బు పెరిగిన తర్వాత, ఆస్తులు పెరిగిన తర్వాత, మంచి మంచి ఉద్యోగాలు వచ్చిన తర్వాత దేవుణ్ణి మర్చిపోతున్నారు, దేవుణ్ణి ప్రశ్నిస్తున్నారు, అసలు దేవుడే లేడు అన్నట్టుగా బ్రతుకుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలి ప్రియులారా. దేవుడికి ఇవ్వాల్సింది దేవుడికి ఇవ్వాలి, చక్రవర్తికి ఇవ్వాల్సిందే చక్రవర్తికి ఇవ్వాలి.
మనిషి తనంతటగా తానుగా ఓకే ఆ కాన్ఫిడెన్స్ ఉండాలి, కానీ దేవుని కృప లేకుండా మన జీవితంలో మనం ఏమీ సాధించలేము, ఏమీ చేయలేము. కాబట్టి ప్రియులు, ఈ యాయీరు అంత గొప్పవాడైనా తన కుమార్తె కొరకు యేసయ్య పాదములపై పడి ప్రభువా నువ్వే నా దిక్కు, దేవా నువ్వే నా దిక్కని అంటున్నాడు ప్రియులు. ఈ సమయంలో మీ అందరికీ ఒక సాక్ష్యం నేను చెప్పాలనుకుంటున్నాను. 2014వ సంవత్సరంలో నేను వెంట్రప్రగడ అనే విచారణలో రెవరెండ్ ఫాదర్ అబ్రహాము థామస్ గారికి నేను అసిస్టెంట్గా పనిచేసే సమయంలో 2014 తపస్సు కాలం, గుడ్ ఫ్రైడే రోజు తర్వాత పవిత్ర శనివారం, ఆ రోజు సాయంత్రం నైటు మరి మేము ఈస్టర్ పండగ చేసుకుంటాం. అయితే అక్కడ ఏం జరిగింది, వేమండ అనే ఊరు నుంచి కొంతమంది దీక్షాపరులు ఆటోలో ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళారు. పుణ్యక్షేత్రానికి వెళ్ళి మళ్ళీ వారు తిరిగి వచ్చే సమయంలో అనుకోకుండా ఒక పెద్ద యాక్సిడెంట్ అయింది. కొంతమంది చనిపోయారు. సుమారు ఒక 5-6 మంది చనిపోయారు. వాళ్ళల్లో ఒక ఉపదేశి గారి కుమారుడు కూడా ఉన్నాడు అని ఆ ఉపదేశి గారు ఊహించుకుంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఒకే రకంగా చూడటానికి ఒకే రకంగా ఉంటారు, ఒకే హెయిర్ స్టైల్, ఒకే ఫిజిక్. వాళ్ళిద్దరు పక్క పక్కన కూర్చున్నారు. అయితే ఇద్దరిలో ఒకళ్ళు చనిపోయారు. ఒకళ్ళు బందర్ హాస్పిటల్లో ఉన్నారు, ఒకళ్ళు గుడివాడ హాస్పిటల్లో ఉన్నారు. ఈ ఉపదేశ మాస్టర్ గారు ఆ చనిపోయిన వ్యక్తిని చూసి తన కుమారుడే చనిపోయాడేమో అనుకొని, మరి ఆయన దైవ సేవకుడు కదా, చాలామంది కూడా అసలు చనిపోయి ఉంటే ఆ కుమారుడు, చాలామంది ఆ ఉపదేశ మాస్టర్ గారిని దూషించేవాళ్ళు, లేక అపార్థం చేసుకునేవాళ్ళు, ప్రశ్నించేవాళ్ళు, ఈయన దేవుని సేవ చేస్తున్నాడు కదా, మళ్ళీ వాళ్ళ కొడుకే చనిపోయాడేంటి, వేరే వాళ్ళ కొడుకు బతికాడు, ఇద్దరు పక్క పక్కనే ఉన్నారు, ఉపదేశ గారి కొడుకు చనిపోయాడేంటి అని, మరి తన దైవ సేవకుడు కదా, దేవుడు తను కాపాడడా అని అపార్థం చేసుకునే పరిస్థితులు కూడా లేకపోలేదు ప్రియులారా. నేను అబ్రహాం థామస్ ఫాదర్ గారు ఇద్దరం గుడివాడ హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడ చనిపోయిన వారి ఫ్యామిలీస్ని మరి పరామర్శించడానికి, ఓదార్చడానికి వెళితే ఈ ఉపదేశ మాస్టర్ గారిని చూసినప్పుడు నా గుండె తరుక్కొని పోయింది. ఆయన చాలా బాగా ఏడుస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే, ఆ దీక్ష విరమించుకున్న తర్వాత అందరూ సముద్రంలోకి వెళ్ళి ఆటలు ఆడుతుంటే ఈ మాస్టర్ గారు మాత్రం వాళ్ళందరినీ, లేదు లేదు మనం మరియ తల్లిని కూడా సందర్శించుకొని అప్పుడు ఇంటికి వెళ్దాం, ఒట్టి ఆటలు ఆడుకొని లేకపోతే బీచ్లో స్నానం చేసి వెళ్ళటం కాదు, దయచేసి రండి అని అందరినీ ఈ యొక్క యాక్సిడెంట్ జరగటానికి ముందు మరియ తల్లి దగ్గరికి వెళ్ళి ఆయన వాళ్ళు రాలా, ఈయన మాత్రం వెళ్ళి ప్రార్థన చేసుకుని వచ్చాడు. మరి తన కుటుంబ స్థాను, తన భార్య, కూతురు, కొడుకు నలుగురు వెళ్ళి మరియ తల్లి దగ్గర ప్రార్థన చేసుకుని వచ్చారు. మరియ తల్లి ప్రార్థనా సహాయాన్ని కోరి వచ్చారు.
వచ్చారు వీళ్ళతో పాటు ఆటో, మిగతా వాళ్ళు రాలా. సో వీళ్ళు ఆటోలో కూర్చున్నారు, వెనక వస్తున్నారు. వస్తుంటే అనుకోకుండా యాక్సిడెంట్ అయింది. ఈ ఇద్దరు పిల్లలు ఒకే కొడుకులు ఒకేలా, ఇద్దరు అతని కొడుకులు కాదు, ఒక వ్యక్తి అతని కొడుకు, ఇంకొకరు వేరే ఒకరు ఎవరో మరి కొడుకు. ఇద్దరు ఆ యొక్క చిన్న పిల్లలు సుమారు 6 సంవత్సరాలు, 5-6 సంవత్సరాలు ఉంటాయి, వాళ్ళు పక్క పక్కన కూర్చున్నారు. ఇద్దరు ఒకరు చనిపోయారు ప్రియులారా. సో ఈ ఉపదేశ మాస్టర్ గారేమో తన కుమారుడే చనిపోయాడని బాగా ఏడుస్తూ ఏడుస్తూ ఏడుస్తుంటే ఎన్నో గంటలు ఏడ్చిన తర్వాత ఎవరో చెప్పారు, మాస్టర్ గారండి మీ కొడుకు చనిపోలేదు, మీరు అపార్థం చేసుకున్నారు, మీ కొడుకు బందర్ హాస్పిటల్లో మీ భార్య గారి దగ్గరే ఉన్నారు అని చెప్పారు. అప్పుడు ఈస్టర్ పండగ సాయంత్రం ఈస్టర్, ఈ ఉపదేశ మాస్టర్ గారు ఆల్రెడీ తన కొడుకు చనిపోయాడేమో అని అనుకొని ఎంతో మనోబాధ చెంది ఎంతో వేచి వెక్కి వెక్కి ఏడ్చి ఏడ్చి దేవుని మీద దేవుడు అంక చూస్తూ ప్రశ్నార్థకం, దేవా నేనేం తప్పు చేశాను, లేకపోతే అంతా జరిగింది కదా, అంతా బాగానే ఉందని వెళ్ళిపోయేటప్పుడు కూడా నేను నా కుటుంబం నీ తల్లి దగ్గర వెళ్ళి ప్రార్థించుకుని ఆ తల్లి ప్రార్థనా సహాయాన్ని వేడుకొని మేము తిరిగి వచ్చాం కదా అని బహుశా అనుకుని ఉంటారు. కానీ దేవుడు ఆ బిడ్డను కాపాడాడు ప్రియులారా. Praise the Lord, hallelujah. తర్వాత ఆ ఉపదేశ మాస్టర్ గారు ఒకలాంటి అంటే దేవుణ్ణి నమ్మాడు, ఆయన దేవుణ్ణి విశ్వసించాడు. నా జీవితం దేవుడు అనుకున్నాడు. అందరూ ఆటలాడుకున్న స్నానాలు చేస్తున్న బీచ్లో ఆయన వెళ్ళి ప్రత్యేక విధంగా మరియ తల్లిని సందర్శించుకొని యేసయ్య దగ్గర మొక్కులు చెల్లించి తిరిగి వచ్చాడు. దేవుడు అతను మర్చిపోలేదు ప్రియులారా. అతని జీవితం అతను చూసినప్పుడు అలా ఈరోజు వాక్యం ధ్యానం చేస్తుంటే యాయూరు కుమార్తెని మరి స్వస్థత కలిగింది కదా, ఈ అంశాన్ని నేను ధ్యానం చేస్తుంటే ఆ వేమండలో జరిగిన ఇన్సిడెంట్లో ఆ ఉపదేశ మాస్టర్ గారే నాకు జ్ఞాపకం వచ్చారు. ఈరోజు కూడా ఫోన్ చేసి మాస్టర్ గారితో మాట్లాడి ఆ యొక్క సన్నివేశాలను మేము <clears throat> స్మరించుకున్నాం ప్రియులారా. దేవుడు కాపాడతాడు. సరే, మనం చెప్పే మరణం అందరికి వస్తుంది, ఏజ్ లిమిట్ లేదు, ఎక్కడున్నామని మ్యాటర్ కాదు, ఏమి నువ్వేం